nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య పత్రిక కవిత కథల పోటీల విజేతలకు బహుమతి ప్రదానం కావించారు. ముఖ్య అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఎంవి రామిరెడ్డి, మాజీ ఐఏఎస్ విద్యాసాగర్ చేతుల మీదుగా కవిత కథల పోటీల బహుమతి కార్యక్రమం నిర్వహించారు. బహుమతి విజేతలకు నగదు, శాలువా, జ్ఞాపికలతో సన్మానించారు. ఈ కార్యక్రమానికి రెండు రాష్ట్రాలకు చెందిన కవులు, రచయితలు, రచయిత్రులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఈతకోట సుబ్బారావు, కోసూరి రత్నం, అమీర్జాన్, దోర్నాల హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు పెద్ద లేదు, చిన్న లేదు, సరేనా? మన ఉమ్మడి కుటుంబాలు లేవు, మన సంస్కృతి లేదు, మన సాంప్రదాయం లేదు, తండ్రి కష్టం తెలియదు, తల్లి కష్టం తెలియదు. ఇప్పుడు డబ్బే ప్రపంచం, డబ్బు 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 అంతే, ఇంక వేరే ప్రపంచం లేదు. ఆ విధంగా సమాజం పోయింది. కేవలము ఒక తండ్రి తన కష్టాన్ని, అంటే తన సంతోషాన్ని, తన ఆరోగ్యాన్ని, తన ఆయుష్ వదులుకొని బిడ్డల కోసం కష్టపడితే ఆ బిడ్డలు పెద్ద ఈ తలా దిక్కులు పోతారు. ఎక్కడ కూడా బంధాలు లేవు, ఎక్కడ ప్రేమలు లేవు. 120 మంది వృద్ధులు సాగుతున్న ఆ విశాలాక్షి వృద్ధాశ్రమం కోసురత్నం గారు వారి జీవితం ధన్యమండి. ఒక తల్లిదండ్రులు సాగాలంటే బాధపడే రోజుల్లో 120 మంది వృద్ధుల్ని నేను ఎప్పుడెళ్ళినా కూడా అందరూ చిన్న చిన్న వయసులో కనిపిస్తారండి. అంటే తన భోజన వసతులు కానీ, వాళ్ళ ట్రీట్మెంట్ కానీ ఎక్కడ కూడా వయసు పెద్ద అనిపిస్తుంది, ఆ విధంగా చూసుకుంటున్నారు. 4 అంతస్తుల బిల్డింగ్ కట్టడం, గోశాల, అలాగే దేవాలయము, అది ఒక ప్రకృతి నిలయంగా దాన్ని చేసిన కోసురత్నం గారికి ఓసారి వారు చప్పట్లతో అభినందనలు కోరుకుంటున్నాను. దానికి లక్ష్మణ్ లాగా ఈతకోట సుబ్బారావు గారు, మరి వారు సుబ్బారావు గురించి చెప్పడం గంట సేపు చెప్పాలి మనం. అంటే ఏదైనా ఆశించి చేస్తాడు, కానీ ఆయన ఆలోచన అంతా కూడా నా పుట్టుకకు అర్థం ఉండాలి, పుట్టాము చనిపోయాము కాకుండా సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి విశాలాక్షి సాహిత్య మాస పత్రిక స్థాపించడం, దానికి జీవితాన్ని అంకితం చేశాడు. దానివల్ల ఉపయోగం కూడా లేదు. పత్రిక నడపడం అంటే చాలా డబ్బు ఖర్చు, చాలా నష్టం కూడా. కాకపోతే ఏదో ఆశీర్వదించిన డబ్బు అంతా పత్రికలు పెడుతున్నాడు కాబట్టి నడుపుతున్నాడు, కానీ కొంతమంది పత్రిక తీశారు, ఎందుకంటే దాంట్లో ఏముండదు. కానీ ఆనాటి మేము గ్రంథాలయంకి వెళ్ళేవాళ్ళము, తల్లిదండ్రుల మాటలు వినబట్టే మేము ఈరోజు నా జీవితం ఎంత పవిత్రంగా తల్లి కడుపులో పుట్టామో, ఏ అలవాటు చెడ్డ అలవాటు లేకుండా మళ్ళీ భూమిలో కలిసిపోవాలని ఆలోచన ఆ రోజు పుస్తకాలు చదవబట్టి. ఆనాడు గ్రంథాలయంకి వెళ్ళిన తర్వాత చదివింది మేము నేర్చుకున్న దాంట్లోనే ఈరోజు సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నామంటే కారణం ఏంటంటే మాకు ఆ గ్రంథాలయంలో ఉన్న పుస్తకాల వల్లే. ఆ పుస్తకంలో ప్రతి పదం కూడా హృదయానికి హత్తుకునేది. మీరు రాసామనుకోవచ్చు, దానివల్ల ఏది మీకు తెలియకపోవచ్చు, కానీ సమాజంలో ఒక మంచి ఒక మెసేజ్ ఇచ్చేది పత్రిక. దానికి ఒక్కో పదం చదువుతున్నప్పుడు ఇప్పుడు హృదయంలో నుంచి మనకు చేసిన సేవలు, చేసిన ప్రేమలు, తల్లిదండ్రులు గుర్తొచ్చేది ఈ సాహిత్య మాసపత్రిక.
విశాలాక్షి సాహిత్య మాసపత్రిక సాహిత్య సదస్సులో పాల్గొనడం ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున ఒక సాహిత్య మాసపత్రికని నిర్వహించడం అంటే అది చాలా కష్టసాధ్యమైన విషయం. గతంలో భారత లాంటి మహాపత్రికలు కూడా మూతపడిన స్థితిలో ఈరోజు తెలుగునాట ఒక సాహిత్య మాసపత్రిక లేని లోటుని ఈరోజు nellore నుంచి శ్రీ కోసూరు రత్నం గారు, శ్రీ ఈతకోట సుబ్బారావు గారు తీర్చడం, ఇవాళ కథ పోటీ, కవితల పోటీలు కూడా నిర్వహించి వారికి బహుమతులు ఇవ్వటం చాలా గర్వించదగ్గ విషయం.
కింద దింపు SR కొద్ది కింద
ఎందుకంటే తెలుగు భాష పరిరక్షణకి, తెలుగు సాహిత్య వ్యాప్తికి, దీప్తికి ఈరోజు విశాలాక్షి సాహిత్య పత్రిక చేస్తున్న సేవ చాలా అన్యంగా సామాన్యం.
బియ్యం
nellore అంటేనే సాహిత్యం. ఎంతోమంది సాహిత్యకారులు ఇక్కడ జన్మించారు. ఇప్పుడు కూడా ఎంతోమంది కవులు, కళాకారులు ఉన్నారు. అలాంటి పట్టణంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగటం, అందులో పొట్టి శ్రీరాములు గారి జయంతి రోజు జరగటం మరింత ఆనందం. 1913లో ఆంధ్రోద్యమం ప్రారంభమైన పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణతోనే మన తెలుగు రాష్ట్రం వచ్చింది.
బియ్యము పొలం కింద దించు పొలం.
కానీ తెలుగు భాషలో పరిపాలన చేసుకోవటానికి, తెలుగు భాషలో చదువుకోవటానికి మాకు రాష్ట్రం కావాలని చెప్పన్న ఆశను మాత్రం ఈ రోజు కూడా నెరవేరిన పరిస్థితి ఉంది.
కేవి సుమలత, గుడివాడ.
ఈ పరిస్థితిలో ప్రతి తెలుగువాడు కూడా ఇవాళ మేల్కొనాల్సిన అవసరం ఉంది. మన భాషాపూర్వకంగా ఏర్పడే జాతి కనుక భాషను పరిరక్షించుకోవటానికి, వెయ్యేళ్ళ సాహిత్యాన్ని కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి మాత్రం సందర్భంగా కోరుతున్నాను. అలాగే రచయితలందరూ కూడా ఉత్తమ సాహిత్యాన్ని సృష్టించాలని చెప్పి నేను కోరుతున్నాను. దీని పేరు విశాలాక్షి, అంటే విశాలమైన దృష్టి. ఇవాళంతా కూడా సమాజం అంతా కూడా సంకుచితమైన ఆలోచనతో ముందుకు సాగుతున్న తరుణంలో విశాలమైన భావనల్ని వ్యాప్తి చేయడానికి ఈ పత్రికని నిర్వహించడం ఆనందదాయకమైన విషయం. అందుకోసం రత్నం గారిని, ఈతకోట సుబ్బారావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.